సో ముఖ్యంగా ఆలేరు రెవెన్యూ శివార్లో ఒక తాండాకు సంబంధించిన భూమిని అంటే ఒక ప్ర ప్రైవేట్ ల్యాండ్నే ఎక్సెస్ ఉన్నప్పుడు మనం సీలింగ్ భూములుగా చేసేవాళ్ళం ఆ సీలింగ్ భూముల్లోంచి గిరిజనులకు దాదాపు తొమ్మిది మందికి పదహారు ఎకరాల పదహారు గుంటల భూమిని గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో వాళ్ళకి పట్టా ఇవ్వడం జరిగింది ఒక తొమ్మిది మంది గిరిజనులకు పదహారు ఎకరాల పదహారు గుంటలు పట్టా ఇవ్వడం జరిగింది దానికి సంబంధించిన డాక్యుమెంట్ నేను నీకు పీడిఎఫ్ ఫైల్లో పంపిస్తున్నాను ఇది ఆ డాక్యుమెంట్ దాని తర్వాత ఇద్దరు గిరిజనులు ఇద్దరు గిరిజనులు ఇందులోంచి భూమిని ఎగ్గే భిక్షపతికి అనే వ్యక్తికి ముప్పై ఎనిమిది గుంటలు ఆ తర్వాత ఎగ్గే లక్ష్మీ నరసింహ అనే వ్యక్తికి ముప్పై ఎనిమిది గుంటలు అమ్మినారు ఇందులో మనం గుర్తించాల్సింది ఏంటంటే అసైన్డ్ భూములు అమ్మడానికి కానీ కొనడానికి వీలు లేదు బట్ అయినప్పటికీ ఇది జరిగింది దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పింది మీకు ఐదు వందల రెండు సర్వే నెంబర్ పక్కనే ఉన్న ఐదు వందల నాలుగు సర్వే నెంబర్లో కూడా తొమ్మిది మందికి గిరిజనులకు మరి పన్నెండు ఎకరాల పట్టా ఉంటే అందులోంచి కూడా ముగ్గురు గిరిజనులు మరి ఎకరం భూమిని ఎగ్గే భిక్షపతి గారికి అమ్మినట్టుగా డాక్యుమెంట్స్ ఉన్నాయి మన దగ్గర అది రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా మన దగ్గర ఉంది అండ్ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఇద్దరు ఫైవ్ నాట్ టూకు సంబంధించిన డాక్యుమెంట్ ఏదైతే సేల్ చేసినారో ఆ డాక్యుమెంట్ కూడా మన దగ్గర ఉంది అదేవిధంగా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా అటు ఎగ్గే భిక్షపతికి ఎగ్గే లక్ష్మీ నరసింహకి ఏవైతే భూములు ఫైవ్ జీరో టూలో కొన్నారో ఆ భూములు మొత్తం కలుపుకుంటే ముప్పై ఎనిమిది గుంటలు ముప్పై ఎనిమిది గుంటలు కలుపుకుంటే ఎకరం ముప్పై ఆరు గుంటలు ఫైవ్ జీరో ఫోర్లో ఎగ్గభిక్షపతి గారు కొనుక్కున్న భూమి ఎకరం ఈ రెండు కలిపితే రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటలు అసైన్డ్ భూములు కొనడం అమ్మనడం అనేది ఒక తప్పైతే ఇక్కడ మా డిమాండ్ ఏంటంటే ఈ కార్యక్రమాన్ని అంటే ఈ అమ్మకాన్ని రద్దు చేసి బా జాబితా గిరిజనులకే పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాను ఇది ఫస్ట్ డిమాండ్ సెకండ్ డిమాండ్ దీంట్లో ఉన్న అని ఏం చెప్పానంటే ఈ యగ్గలక్ష్మీ నరసింహ గారు వీరేం చేశారు ఈ రెండెకరాల ముప్పై ఆరు గుంటల్ని జీపీఏ చేశారు జీపీఏ ఎప్పుడు జరిగింది జీపీఏ డాక్యుమెంట్ నంబరు పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఈ డాక్యుమెంట్ జరిగింది దీనికి సంబంధించింది ఇక్కడే అసలు విషయం అంతా ఇక్కడే ఉంది ఈ జీపీఐ ఎవరికి జరిగింది అంటే కాలేపల్లి కుమారస్వామి ఎప్పుడు జరిగింది నవంబర్ ట్వంటీ ఫోర్లో అంటే ఎన్ని నెలలు అయింది జస్ట్ త్రీ మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు నవంబర్ ట్వంటీ ఫోర్లో జీపీఏ చేయబడింది ఈ జీపీఏ చేసిన వ్యక్తులు ఎవరు అంటే ఒక ఎకరం పన్నెండు గుంటలు కాలేపల్లి కుమారస్వామి ఇతను బాజాప్తా ఇప్పటి ఆలేరు ఎమ్మెల్యే గారి డ్రైవర్ కాలేపల్లి కుమారస్వామి ఇంకొక ఎకరం ఇరవై నాలుగు గుంటలు కంచెర్ల బాలరాజు గారికి జీపీఏ చేయడం జరిగింది వీరెవరు స్వయాన ఎమ్మెల్యే గారు పిఏ నా నాకు సంబంధించిన వాళ్ళు ఎక్కడన్నా ఉంటే నేను రాజీనామా చేస్తా అని నేను పోయినసారి ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చి మీ ముందు నేను రాజీనామా చేస్తా అని చెప్పాను నాకు సంబంధించిన వాళ్ళు కానీ నా బంధువులు కానీ నా స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే నేను రాజీనామా చేస్తాను అని చెప్పినారు ఈరోజు మరి నీ డ్రైవరు నీ పిఏ ఈ జీపేలో ఉన్నారా లేదా స్పష్టంగా నేను డాక్యుమెంట్స్తో వచ్చాను డాక్యుమెంట్స్ మీ ముందర పెడతా ఉన్నాను సరే తర్వాత ఏం జరిగింది పేరుకు మాత్రమే జీపే చేసుకొని వెరీ నెక్స్ట్ డే ఆ తర్వాతనే వెను వెంటనే ఈ భూమిని అమ్మేశారు చీరపోయినా బబితకు అమ్మడం జరిగింది చీరపోయినా బబితకు అమ్మేయడం జరిగింది దానికి సంబంధించిన సేల్ డీ డాక్యుమెంటు మొన్న ఇరవై ఒకటి నవంబరు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఒకటి నవంబరు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు దాంతోపాటు ఇంకొక సేల్డీ కూడా చేసినారు వీరికి చేసింది చిరబైన బబితకు చేసింది ఆరుగుంటలు అయితే చిరబైన సుజాతకు చేసింది ఎకరం పద్దెనిమిది గుంటలు దానికి సంబంధించిన డాక్యుమెంట్ సేమ్ డే సేమ్ డే ఈ విధంగా మరి ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి అమ్ముతున్నట్టుగా కొంటున్నట్టుగా జీపీఏ చేస్తున్నట్టుగా డాక్యుమెంట్ చూపించి చివరాకరికి ఏముంది ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఎవరు ఉందని స్పష్టంగా అర్థమవుతుంది ఒకటి గిరిజనుల భూములు రెండు అసైన్డ్ చేసిన భూములను కొనుగోలు చేయడము అమ్మకాలు చేయడం జరిగింది మూడవది ముఖ్యమైన విషయం ఏంటంటే స్వయానా ఇప్పటి ఎమ్మెల్యే గారి పిఏ అండ్ డ్రైవర్ గారి మీద ఈ డాక్యుమెంట్లు ఉన్నాయని స్పష్టంగా నేను ఆధారాలతో తీసుకొచ్చాను దీంట్లో నమ్మకం ఏంటి అంటే వారి ఫోటోలు వారి ఆధార్ కార్డులు కూడా ఈ సేల్ డీడ్లలో చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఈ సేల్ డీడ్లలో ఉన్నాయి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో నేను ఇక్కడ రావటం జరిగింది అంటే భూదండాలకు నాకు సంబంధం లేదని చెప్పుకునే ఐలఏ గారు ఈరోజు మీరేం సమాధానం చెప్తారు ముఖ్యంగా గిరిజన భూములను ఏమాత్రం భయం లేకుండా కబ్జాలు చేయడము ఒకరి పేర్ల మీదకి ఒకరికి డాక్యుమెంట్లు మార్చడము మరి ఈ విధంగా చేస్తున్న ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్న దీనికి నువ్వు ఏం సమాధానం చెప్తావని నేను అడుగుతా ఉన్నాను ఈ సమాధానం ఏంది అని అడుగుతా ఉన్నాను ఇట్లా ఈ విధంగా చాలా ఉన్నాయి ఒకటి ఒకటి తీసుకొస్తా అని చెప్పినా ఇది రెండోది మీ ముందుకు రైలు రావడం మా భూదందాల ఐలయ మా భూదందాల ఐలయ చేస్తున్న కార్యక్రమాలు ఎందుకంటే ఎందుకు నేను ముందుకు వస్తున్నా అంటే చిన్న విషయానికి చాలా చిన్న చిన్న విషయాలకు కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద కేసు చేసి విచారణకు పిలిపిస్తూ ఉన్నారు పోలీస్ స్టేషన్లకు మరి ఇంత పెద్ద ఎత్తున భూదందాలు చేస్తూ అక్రమాలు చేస్తూ స్వయాన వారి ఎమ్మెల్యే కాకముందు కూడా కాదు వారు ఎమ్మెల్యే అయినాక సంవత్సరానికి వారు ఎమ్మెల్యే అయినాక సంవత్సరానికి వారి దగ్గర పనిచేస్తున్న పిఏ వారి దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ పేరు మీద డాక్యుమెంట్లు ఉన్నాయని చెప్పి సుస్పష్టంగా మీ దగ్గర నేను వచ్చినాను